హెపటైటిస్ బి, హెపటైటిస్ సి ఈ రెండింటి గురించి కలిపి మాట్లాడతానండి. ఎందుకంటే ఈ రెండు ట్రాన్స్మిషన్ పేరెంటల్ ట్రాన్స్మిషన్ అంటారు.
రైట్.
అంటే I V injections, sexual transmission, mother to child transmission and కలుషితమైన బ్లడ్, అంటే సరైన బ్లడ్ బ్యాంక్స్లో బ్లడ్ తీసుకోకపోతే వచ్చే అవకాశము.
okay. తీసుకోకపోతే కూడా వస్తుంది. ఓ.
ఈ టాటూయింగ్ ఇవన్నీ చేసుకున్నప్పుడు సరైనగా మనము ఈ నీడిల్స్ కనుక సరిగ్గా చేంజ్ చేయకుండా ఉంటే, ఈ ఐవి డ్రగ్ అబ్యూజర్స్ ఇలాంటి వాళ్ళల్లో మనం ఎక్కువగా చూస్తాం జరుగుతుంది.
టాటూస్ వేయించుకుంటే కూడా వస్తుంది.
టాటూస్ వేయించుకున్నప్పుడు సరైన ప్లేసెస్లో అయితే నీడిల్స్ని ఒక్కొక్క మనిషికి మారుస్తారండి. కొన్ని కొన్ని చోట్ల ఈ నీడిల్స్ మార్చకుండా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే
ఇంతకుముందు పేషెంట్ పర్సన్కి, టాటూయింగ్ చేసుకున్న పర్సన్కి హెపటైటిస్ బి ఉంటే అదే నీడిల్ ఇంకొకరికి వాడితే ఆ hepatitis B or hepatitis C వచ్చే అవకాశం ఉంటుంది. బ్లడ్ బ్యాంక్స్, సరైన బ్లడ్ బ్యాంకు అని నేను ఎందుకు చెప్తున్నానంటే ఓన్లీ క్వాలిఫైడ్ బ్లడ్ బ్యాంక్స్లో మాత్రమే హెపటైటిస్ సి, హెపటైటిస్ బి, హెచ్ఐవికి not testing చేస్తారు. అలాంటి బ్లడ్ బ్యాంక్స్లోనే బ్లడ్ తీసుకోవాలి డెఫినెట్గా.
ఓకే.
Surgical instruments, dental instruments, endoscopy procedures సరిగ్గా స్టెరిలైజేషన్ చేయకపోతే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ మనం చూసుకోవాలి, సరిగ్గా జరుగుతుందా లేదా అని. అన్ప్రొటెక్టెడ్ సెక్స్, దీనివల్ల కూడా hepatitis B, hepatitis C transmit అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే చైల్డ్ బేరింగ్ ఉమెన్ కనుక హెపటైటిస్ బి, హెపటైటిస్ సి ఉంటే డెలివరీ అప్పుడు పిల్లలకి ట్రాన్స్మిట్ అయ్యే అవకాశం ఉంటుంది, న్యూ బార్న్ బేబీస్కి.
ఓకే.
సో ఇవన్నీ మనకి అవగాహన ఉంటే ఈ హెపటైటిస్ బి, హెపటైటిస్ సిని తగ్గించుకునే అవకాశం ఉంటుంది.